విడిపోయి ప్రస్తుతానికి ఒక పది సంవత్సరాలు అవుతున్నా కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య ఏ అంశం జరిగినా, అది సినిమాలకు సంబంధించైనా ముఖ్యంగా రాజకీయాలకు సంబంధించినటువంటి అంశం అయితే మాత్రం ప్రజల్లో ఎక్కడ లేనటువంటి ఇంట్రెస్ట్ ఉంటుంది. రెండు రాష్ట్రాలుగా విడిపోయినా తెలుగు వాళ్ళగా ఎప్పటికీ కలిసి ఉందాం అనేది కూడా నాలాంటి వాళ్ళకు ఉండేటువంటి ఆలోచన. అయితే ఈ నేపథ్యంలో రాజకీయ నాయకులు మాత్రం రెండు రాష్ట్రాల మధ్య ఏదో ఒక ఇష్యూని క్రియేట్ చేసి తద్వారా ఓట్లు గడిద్దాం అనేటువంటి ఆలోచనలు ఉంటారు. గతంలో కేసీఆర్ కావచ్చు, ఆ తర్వాత చంద్రబాబు జగన్లు కావచ్చు, రేవంత్ కావచ్చు, ఇట్లా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా ఏదో ఒకటి అవతల పా అవతల రాష్ట్రం గురించో, అవతల రాష్ట్ర రాజకీయ నాయకుల గురించో ఆంధ్రాలో అక్కడ మాట్లాడి ఇక్కడి నుంచి ఓట్లు తీసుకుందాం, అట్లా ఒక్కో టైప్లో ఓ పక్క ఆంధ్ర గురించి తెలంగాణ వాళ్ళు మాట్లాడి అక్కడ ఓట్లు వేయించుకుందాం, అట్లా ఆ రకమైనటువంటి మెంటాలిటీస్లో ఉంటారు. ఇప్పుడిప్పుడు చాలా తగ్గుతుంది అది నిజం చెప్పాలంటే. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ యొక్క రిజల్ట్స్ రావడానికి జూన్ నాలుగో తారీఖు కోసం అందరూ ఎదురు చూస్తున్నట్టే తెలంగాణలోని కేసీఆర్, రేవంత్ రెడ్డి కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఏపీలో జగన్మోహన్ రెడ్డి వస్తే తనకి ఫేవరబుల్గా ఉంటుందనే ఉద్దేశంతో కేసీఆర్ ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఏపీలో తనకి ఫేవరబుల్గా ఉంటుందనే ఉద్దేశంతో ఆయన ఉంటారు. ఇది సహజం. అయితే ఎవరు గెలిచినా కూడా రాష్ట్రాలుగా వీళ్ళు ప్రభుత్వాలుగా పాలించాలి తప్ప కేసీఆర్ జగన్ ఫేవర్ లాగా, రేవంత్ చంద్రబాబు ఫేవర్ లాగా నడవడం అనేది మాత్రం రాష్ట్రాలకి డెఫినెట్లీ అది వెనక్కి తీసుకెళ్తుంది మనల్ని, ఆ రకమైనటువంటి మెంటాలిటీ. సో ఇప్పుడు జగన్ వచ్చారు కదా, అక్కడ రేవంత్ ఉన్నారు, మళ్ళీ జగన్ వస్తే ఇక్కడ జగన్ వచ్చారు కదా రేవంత్ ఉన్నారు కదా అనేసి అది ఇబ్బందికర పరిస్థితిలో తీసుకెళ్ళకూడదు. బట్ స్టిల్ వీళ్ళు ఈగోలతో పనిచేస్తారు కాబట్టి రాజకీయ నాయకులు అంత ఆలోచనాత్మకంగా ఆలోచించకపోవడం వల్ల దేశం ఇట్లా తగలడింది కాబట్టి సో ఏపీలో ఎవరు వస్తారు అనే దాని మీద అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న టైంలో రేవంత్ రెడ్డి రీసెంట్గా తిరుపతి వచ్చినప్పుడు ఆయన చాలా నార్మల్గా చెప్పారు. ఏమనంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరు వచ్చినా కూడా రెండు రాష్ట్రాల మధ్య ఒక మంచి సత్సంబంధాల్ని మేము నెలకొల్పే ఉద్దేశంలో ఉన్నాము. ఈ ఆస్తుల వ్యవహారం ఏదైతే ఉంటుందో ఆస్తులు పంచుకునే కార్యక్రమం దా ఆ విషయంలో కూడా చాలా స్ట్రిక్ట్గా పంపుడు కార్యక్రమాలని చేద్దాం అనుకుంటున్నాము అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడారు. కానీ వైసీపీ మీడియాకు వైసీపీ మీడియా, టీడీపీ మీడియాకు టీడీపీ మీడియా దానికి వాళ్ళకి కావాల్సి వచ్చినట్టుగా వాడుకొని అటువైపు తిప్పుకొని రేవంత్ యొక్క మాటలు జగన్ వస్తారన్నట్టుగా చెప్తున్నారు ఆయన ఇండైరెక్ట్గా. ఎందుకంటే చంద్రబాబు ప్రస్తావన ఎక్కడా తీసుకురాలేదు, ఆయనలో కాన్ఫిడెన్స్ కనపడలేదు. సో జగనే రాబోతున్నారు గ్యారంటీ, రేవంత్ రెడ్డి యొక్క మాటలో తెలిసిపోతుంది అంటూ వైసీపీ మీడియా, తెలుగుదేశం మీడియా ఇంకొకలాగా వాళ్ళ వెర్షన్ని వినిపించుకుంటూ చంద్రబాబు రాబోతున్నారు అనేసి వాళ్ళ వెర్షన్ని వినిపించే ప్రయత్నం చేశారు. సో ఓవరాల్గా నాలుగో తారీఖు రిజల్ట్స్ రాబోతున్నాయి, కరెక్ట్గా పది రోజులే ఉంది. సో మీకేమనిపిస్తుంది? మీరు ఇవ్వండి ఎగ్జిట్ పోల్స్. ఎగ్జిట్ పోల్స్ మీద బ్యాన్ ఉంది, కానీ మీకున్న ఆలోచనని ఎగ్జిట్ పోల్స్లా కామెంట్ చేయండి. ఎవరికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, జగన్కి జగన్ పార్టీకి ఎన్ని సీట్లు, చంద్రబాబుకి చంద్రబాబు పార్టీకి ఎన్ని సీట్లు, కూటమికి అనేది కామెంట్ చేయండి.